ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ యొక్క ఉదయకాల శుభములు తెలియజేస్తున్నారు. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు ప్రభునందు ఆనందించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి హృదయము అనే యొక్క మాట గురించి మనము బైబిల్ గ్రంథం నుంచి లోతుగా పరిశీలన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క కార్యక్రమము వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యముని బోధించుచుండగా నన్ను నీ యొక్క శిలువ, నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న మాట బిడ్డలకు చెప్పుచుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే జ్ఞానాన్ని తండ్రి దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున హృదయం అనే యొక్క మాట గురించి మనం నేర్చుకుంటున్నాం. హృదయం అనే యొక్క మాట గురించి. హృదయము అన్నిటిలో మోసకరమైనది, అది బహు ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? వాని వాని క్రియల చొప్పున నేను జీతమిస్తాను అనే విషయాన్ని 17వ అధ్యాయం 9వ వచనము యిర్మీయా గ్రంథంలో రాస్తున్న మాటను మనం చదువుకున్నాం. హృదయము అన్నిటిలో మోసకరమైనది. ప్రియమైన దేవుని పిల్లరా, ఏదైతే వస్తువును చూస్తామో అది కావాలని, ఏదైతే పదార్థాన్ని కావాలో తినాలని, ఏదైనా ఒక వస్తువును చూస్తే అది మనం కావాలని కోరుకుంటున్నాం. అది స్త్రీ గాని పురుషుడు గాని యవన దశలో ఉన్న వారు కూడా అనేకమైన శరీర సౌందర్యాన్ని బట్టి కూడా కోరుకుంటా ఉంటారు. తనది కాని దాని గురించి కూడా ఆశపడతా ఉంటారు. ఎందుకంటే తను సంపాదించిందే తనకు దక్కుద్ది కానీ వేరేది దక్కదు. అయినా కానీ అత్యాశ కలిగి ఇతర యొక్క వస్తువుల మీద, ఇతరుల యొక్క పరికరాల మీద ఆశ పెట్టుకొని అది కళ్ళతో చూడడం ద్వారా, అది హృదయంతో గ్రహించడం ద్వారా అది కావాలి అనే ఒక కోరిక పుడుతుంది. సాధ్యం కాకుంటే ఏ విధంగానైనా దొంగతనంగానైనా లేకుంటే కళ్ళని కప్పైనా మనం దాన్ని పొందాలి అనే ఒక ఆలోచన కలుగుద్ది. అది దురాభిప్రాయం, దురాలోచన, సరైనది కాదు. ప్రియమైన దేవుని పిల్లరా, హృదయం అన్నిటిలో మోసకరమైనది. తనది కాని ఆ యొక్క వస్తువుని గాని పదార్థాన్ని గాని వస్తువుని గాని తీసుకోవడానికి వీల్లేదు. అది బైబిల్ గ్రంథం ఆ విధంగా తెలియజేస్తా ఉన్నది. హృదయం అన్నిటిలో మోసకరమైనది. మన యొక్క ఆలోచన, మన చేతులారా కష్టపడిన ఏదైతే వస్తువు గాని పదార్థాన్ని గాని దాన్ని అనుభవించడంలోనే న్యాయం ఉంటది కనుక ఇతర ఆస్తిని, ఇతరుల యొక్క ఏదైనా పదార్థాన్ని మనం తీసుకోవడము, అది అనుభవించడము బైబిల్ ప్రకారంగా అది సరైనది కాదు, అది సత్యమైనది కాదు, అది చెడుతనానికి దారితీస్తుంది, అది నరకానికి తీసుకొని వెళ్తుంది. ప్రియమైన దేవుని పిల్లారా, మనకు 7వ అధ్యాయం 21వ వచనంలో హృదయంలో నుండి ఏమొస్తాయి, హృదయం అంటే ఏమిటి, హృదయంలో నుంచి ఏమొస్తాయి అనేది యేసుక్రీస్తు ప్రభుల వారు క్లియర్ గా మనకు హృదయం అనే యొక్క భావన గురించి మనం క్లియర్ గా క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు. 7వ అధ్యాయం 21వ వచనంలో మనిషిని హృదయంలో నుండి దురాలోచనలు, వ్యభిచారములు, దొంగతనములు, నరహత్యలు, జారత్వములు, లోభములు, చెడుతనములు, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఇవన్నీ కూడా హృదయంలో నుంచి వస్తాయి. ప్రియమైన దేవుని పిల్లారా, మనం తినే తిండి ఏదైతే ఉందో మన యొక్క నోటిలో నుంచి, గొంతు నుంచి, ఈ యొక్క గర్భం యొక్క కడుపులోనికి వెళ్ళి అక్కడ జీర్ణ వ్యవస్థ, జీర్ణక్రియ జరిగి మళ్ళీ మలమూత్రాల ద్వారా విసర్జించబడుతున్నాయి ఆ పదార్థాలన్నీ. అయితే దాని ద్వారా ఏమైతే ఆ జీర్ణమైన పదార్థం ఏదైతే ఉందో అది మన శక్తినిచ్చి మనల్ని ముందుకు నడుపుతా ఉన్నది. కానీ ఈ యొక్క హృదయంలో నుంచి బయటకు వచ్చేటివి మాత్రం మనిషిని అపవిత్రపరుస్తున్నాయి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. బయట నుంచి ఏదైతే పదార్థం లోపలికి వెళ్తుందో మనకు శక్తినిచ్చి మనకు బ్రతకడానికి మనకు జీవాన్ని ఇస్తుంది. కానీ లోపల హృదయం నుంచి ఏమైతే బయలు వెళ్తున్నాయో అవి మనిషిని అపవిత్రపరిచి చెడు మార్గాన తీసుకొని వెళ్ళి నరకానికి చేరువలు చేస్తా ఉన్నది. అది మనకు చెడుతనాన్ని చేయడమే కాకుండా సంఘంలో ఉన్న వారికి అశాంతిని కలగజేస్తా ఉన్నది. మన కుటుంబాన్ని కూడా పతనం చేసి మనకు కూడా చెడుతనాన్ని తెచ్చే విధంగా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లారా, మనిషిని యొక్క హృదయంలో నుంచి ఏమొస్తాయి అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నారంటే దురాలోచనలు. అంటే ఒక వ్యక్తి మీద వేరు వేరు ఆలోచనలు కలిగి ఉంటున్నారు. ఒక వ్యక్తిని దూషించడం, అవమానించడం, నిర్లక్ష్యం చేయడం, లేకుంటే హేళన చేయడం, అనేకమైన దురాలోచనలు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రియమైన దేవుని పిల్లారా, వ్యభిచారములు, తన యొక్క భార్య, తన యొక్క భర్త ఉన్నా గానీ ఇతరులతోని శరీర సంబంధం పెట్టుకోవడం, దొంగతనములు, తనకు తన కష్టార్జితముది కాకుండా ఇతరుల యొక్క సొమ్మును అపహరించడం దొంగతనం, నరహత్యలు, ఎదుటి వ్యక్తిని అన్నదమ్ములను గాని, అక్కచెల్లెలను గాని, ఇతర బంధువులను గాని, ఇతర యొక్క లోకంలో ఉన్న వ్యక్తులను గాని తన యొక్క స్వార్థం కోసం ఈర్ష్య పగ పెట్టుకొని చంపడం కూడా నరహత్యనే. అది కాకుండా ఒక వ్యక్తిని ద్రోహి అని తిట్టడం కూడా నరహత్యనే అనేక విషయాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. జారత్వం అంటే పెళ్లి కాని అబ్బాయి పెళ్ళైన అమ్మాయిని అనేకమైన చెడు ఆలోచనలతో చూసి శరీర సంబంధం ఏర్పాటు చేసుకోవడమే జారత్వం. అలాగే పెళ్లి కాని అమ్మాయి పెళ్ళైన అబ్బాయితోని, లేకుంటే పెళ్ళైన అబ్బాయి పెళ్లి కాని అమ్మాయితోని శరీర సంబంధం ఏర్పరచుకోవడమే జారత్వం. లోభములు, అది తనది లోభములు, తనకున్న ఆస్తిని బట్టి, లేకుంటే తనకున్న అధికారాన్ని బట్టి ఎవరికి ఇవ్వకుండా ఇదంతా నాకే ఉండాలి, లేకుంటే పిసినారితనం, అనేకమైన లోభములలోకి వస్తాయి. తనకున్న దాన్ని బట్టి గర్వించడం, తనకు చాలా ఉన్నది, కొంచెం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇంకా కావాలి అనుకోవడం, తనకున్నది ఎవరికి కూడా దాన ధర్మాలు చేయకపోవడం, ఉన్నదాన్ని ఇంకా రెట్టింపు చేసుకుంటూ ఆ యొక్క వాటిని అనుభవించకుండా కూడా అవి అట్లనే ఉంచుకొని వేరే దాని గురించి ఆశపడడం లోభములు కిందికి వస్తాయి. ప్రియమైన దేవుని పిల్లరా, చెడుతనం చూశారు కదా, మంచితనం కాంది ఏదైతే ఉందో చెడుతనం, అది దేవునికి ఇష్టం లేదు, ప్రజలకు కూడా ఇష్టం లేదు, సంఘానికి, దేశానికి, సమాజానికి కూడా మంచిది కాదు. మంచితనం కలిగి జీవించినట్టయితే ఎంతో మంచిది. చెడుతనాన్ని విసర్జించాలి. కామ వికారము, లోపల తనది కాని వస్తువు మీద కానీ, తనది కాని పదార్థం మీద కానీ, తన కాని సంబంధం మీద కానీ ఇవన్నీ నాకే కావాలి అని ఆ కళ్ళతో చూసిందల్లా ఆ యొక్క చేతులతోని కాళ్ళతోని చేయించడమే ఈ యొక్క కామ వికారం. కామ వికారం ఒక వ్యక్తి మీద ఆ యొక్క మోజులు పెంచుకోవడం, లేకుంటే చూసినది కావాలి అని కోరుకోవడం కామ వికారం. ఆ చేష్టలు మంచివి కావు ప్రియమైన దేవుని పిల్లారా. మనం చూశారు కదా, ఐదుగురు వ్యక్తులు హైదరాబాద్ లో ఒక అమ్మాయిని తనది కాదు, తన బంధువు కాదు, ఎవరు కాదు, ఆమెను పాడు చేసి చంపేశారు. లోపల పుట్టిన దురాలోచనల్ని ఆ విధంగా మనిషిని వాళ్ళ ఇద్దరు ఐదుగురిని ఆ యొక్క రాష్ట్ర చరిత్రలో ఎవరు చూడని మహాభయంకరమైన సంఘటన జరిగింది ఆ రోజున. కానీ వారి ఐదుగురిని సరే ఎన్కౌంటర్ మీద చంపేశారనుకో, సరే ఏ విధంగానైతే పాపం చేసిన వ్యక్తులను సమాజం, సంఘం, దేశం, రాష్ట్రం ఏది కూడా వదిలిపెట్టదు. లాస్ట్ చివరికి దేవుడు కూడా వదిలిపెట్టడు. అందుకని కామ వికారం అనేది, మత్సరం అనేది మంచిది కాదు. దేవదూషణ, ఈనాడు అనేక మంది దేవుడైన యెహోవాను అనవసరంగా చెడుగా ఆలోచన చేసుకుంటున్నారు. దేవుణ్ణి యెహోవా దేవుడిగా కలిగిన ప్రజలు ధన్యులని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటే బైబిల్ మీద నల్లట పుస్తకం అని ఆ యొక్క అనేకమైన బైబిల్ గ్రంథాన్ని విమర్శించుకుంటూ బైబిల్ దేవుడైన యెహోవాని ప్రపంచాలను కలుగజేసిన దేవుడైన యెహోవాను అవమానించుకుంటూ తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును అనేకమైన చెడాభిప్రాయంతో చూస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. వారి పట్ల దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే వారు దేవదూషణ చేసేవారు, వారు నరకానికి పాత్రులైతారనేది బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవునికి విలువ ఇచ్చి, దేవుడు మనల్ని సృష్టించాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనకు చలనం కలిగజేస్తున్నాడు, మనల్ని జీవింపజేస్తున్నాడు, మనకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, వివేకాన్ని ఇస్తున్నాడు, తన కుమారుని ద్వారా ఇస్తున్నాడు. కనుక దేవుణ్ణి మహిమపరచాలి. తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా జీవిస్తే నీకు పరలోక రాజ్యం. అది మర్చిపోయి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు విసర్జించి అనేకమైన చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన ప్రవర్తించి ఇష్టానుసారమైన మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవదూషణ చేసినట్టే జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ యొక్క మాటల ద్వారా అహంభావము, ఎదుటి వ్యక్తి కంటే నేనే ఎక్కువగా, నాకే ఆస్తి, నాకే ధనం, నాకే సమస్తం ఉన్నాయని అహం పెంచుకోవడం, అహం పెంచుకొని ఇతరులను చిన్న చూపు చూడడం మంచిది కాదు. ప్రియమైన దేవుని పిల్లలు, అవివేకం, వివేకం లేనిదే అవివేకం. వివేకం ముందున్న సమస్యను మనం ఏ విధంగానైనా మనం జ్ఞానంతోని, మనము తెలివితోని మనము దాన్ని సాధించాలి తప్ప అవివేకంగా ముందుకెళ్ళి భ్రష్ట మనసు కలిగి ఉండొద్దు అనేది బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఇవన్నీ కూడా హృదయంలో నుంచి వస్తాయి ప్రియమైన దేవుని పిల్లారా. కనుక సామెతల గ్రంథంలో ఏమని చెప్తున్నానంటే, నీ హృదయమును జాగ్రత్తగా చూసుకోను, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కనుక నీ హృదయమును జాగ్రత్తగా చూసుకొనుము. హృదయం అనగానే గుండె కాదు ప్రియా దేవుని పిల్లారా, మానవుని యొక్క మేధస్సే హృదయము. హృదయం మానవుని యొక్క మేధస్సే ఈ యొక్క సర్వ శరీరాన్ని నడిపిస్తుంది. హృదయం అంటే కొంతమంది గుండెని చూపెడుతున్నారు. గుండె అంటే లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకునే ఒక యంత్రం మాత్రమే, ఒక మోటార్ లాంటిది. కానీ హృదయం అంటే అది మెదడుకు సంబంధించింది. కిలో 350 గ్రాములు ఉన్న మెదడులో అనేకమైన ఆలోచనలు పుడతాయి. చెడు ఆలోచనలు కానీ మంచి ఆలోచనలు కానీ అన్ని దాంట్లో నుంచే బయలుదేరుతాయి. నువ్వు చెడును బయటకు పంపిస్తున్నావా, అది చెడును నువ్వు స్వీకరించి నువ్వు నరకానికి పాత్రను అవుతావు. నువ్వు మంచిని లో ఆ యొక్క హృదయం నుంచి బయటికి పంపించి అనేక మందితో నేను సత్సంబంధం కలిగి ఉన్నావా, అనేక మందికి మేలు కొరకు, అనేక మందికి ఆదర్శవంతంగా క్రీస్తు లాంటి జీవితం జీవించినవా, పరలోక రాజ్యానికి దేవుని పిల్లలుగా కావడానికి అవకాశం ఉంటుంది ప్రియమైన దేవుని పిల్లారా. అందుకని ఇక్కడ ఒక మాట ఏమని చెప్తున్నాడంటే 17వ అధ్యాయం 3వ వచనంలో సామెత గ్రంథములలో, వెండికి మూసగలదు, బంగారం నాకు కొలిమి కలదు, హృదయ పరిశోధకుడు యెహోవాయే. ఎవడు ఏ విధంగా నడుస్తున్నాడు, ఏ వ్యక్తి ఏ విధంగా నడుస్తున్నాడు, తమ తమ క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. వాడు చేసే పనులను బట్టి, వాడు చేసే క్రియలను బట్టి దేవుడు వానికి ప్రతీకారం దయచేస్తాడు. వానికి జీతం దేవుని యొద్ద ఉన్నది. వెండికి మూస ఉన్నది కదా, వెండిని శుభ్రం చేయడానికి. బంగారానికి కొలిమి ఉన్నది కదా, దాన్ని కాల్చి అది బంగారమా లేకుంటే రాగా ఇతర తెలుసుకోవడానికి. అలాగే హృదయ పరిశోధకుడు యెహోవాయే. దేవుడున్నాడు, జాగ్రత్త. కొన్ని కోట్ల సూర్యుల కంటే గొప్పవాడు దేవుడు.
ఈ లోకంలో ఎక్కడన్నా ఏ షాపులనైనా ఆ యొక్క సీసీ కెమెరా పెడితే ఏదో విధంగానైనా దొంగసాటుగా చేస్తున్నారు. కానీ దేవుని నుంచి తప్పించుకునే నరుడు ఎవడు ఉండడు. భూమిని 1000 కిలోమీటర్ల లోతు తవ్వి నువ్వు అక్కడికి పోయి పాపం చేసినా దేవుడు మాత్రం నిన్ను ఖచ్చితంగా ఒక్క నిమిషంలో కొన్ని కోట్ల ఆ యొక్క సీసీ కెమెరాల కంటే ఎక్కువ దృష్టి కలిగిన వాడు దేవుడు. కనుక నువ్వు చేసే ప్రతి పనిని కూడా లెక్కలలో తీస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిని, ప్రతి క్రియను దేవుడు లెక్కలలో తీసుకొని నువ్వు చేసే ప్రతి పనిని బట్టి, నువ్వు చేసే ప్రతి క్రియను బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నీకు జీతం ఇస్తాడు. నువ్వు మంచి చేస్తానా నీకు మంచి ఇస్తాడు, నువ్వు చెడు చేస్తావా నీకు నరకమే గతి. అందుకని నువ్వు దేవుడున్నాడని, దేవుడు ప్రతిఫలం దయచేయగలడని నువ్వు నమ్మాలి. నమ్మి విశ్వసించినట్టయితే నీకు మంచి రోజులుంటాయి, మంచి ప్రవర్తన ఒక దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, నివసించే బంధుమిత్రుల దగ్గర కానీ, అందరితో కానీ, స్నేహితులతో కానీ మంచితనంగా అనిపించుకుంటే దేవుని యొక్క రాజ్య సంబంధులుగా ఉంటావు. లేకుంటే మాత్రము నువ్వు నరకానికి పాత్రలు అవుతావు. సాతాను సంబంధి, శరీర సంబంధిగా ఉండి పాపపుతోనే జీవించి పాపంలోకి వెళ్ళి నరక శిక్షను అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇదే మేలుకో, క్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు దేవుని వాడు, మనము క్రీస్తు వారము. అందుకని భూలోకంలో నీ యొక్క దేహంలో బ్రతుకున్న కాలంలో నీ హృదయాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టయితే నీ హృదయంలో నుంచి మంచి ప్రవర్తన కలిగి ఆ యొక్క శాంతి, సమాధానము, మంచి విషయాలు ఏమైతే ఉన్నదో శరీర కార్యములు కాకుండా ఆత్మఫలాలు, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసం, సాత్వికము, ఆశానిగ్రహం అనే యొక్క ఈ మంచి ఫలాలు కలిగి నువ్వు జీవించినట్టయితే నీకు పరలోక రాజ్యంలో క్రీస్తుండే స్థలంలో నీకు కూడా అవకాశం ఉంటుందని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. ప్రియ సహోదర, ఇప్పుడే ఒకవేళ మీరు చెడు మార్గంలో ఉన్నారా, ఇప్పుడే ఈ మాట విని మంచి మార్గంలోకి వచ్చి క్రీస్తుని వెంబడించి క్రైస్తవులుగా పిలువబడి దేవుని పిల్లలుగా ఉండడానికి అవకాశం ఏర్పాటు చేసుకోగలరని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఈ మాటలు విన్న మీరందరూ కూడా ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తాను. విన్న మీరందరూ ధన్యులు. విన్న మీరందరూ కూడా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ఈ యొక్క ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రం చెల్లించిన తండ్రి, నీ యొక్క వాక్యాన్ని నేను వెల్లడి చేశాను. తండ్రి, విన పిల్లలకు తండ్రి ఆ యొక్క జ్ఞాపకం ఉంచుకున్నట్టు వాటి ప్రకారం జీవించటకు తండ్రి శక్తి ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇవ్వమని మా ప్రభు మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్.